ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. సండే ఫండే అంటూ గ్రాండ్ ఫినాలేతో నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. పెట్టి పెట్టగానే ఉన్న ఆరుగురు మంది హౌస్మేట్స్తో అయితే ఎంతో సరదాగా మాటల్ని మొదలుపెట్టి ఇంకా ఒక్కొక్కరుగా హౌస్ నుండి బయటికి వస్తారు. మరి మీరు బయటకు వచ్చిన దాన్ని ఎంతో స్ట్రాంగ్గా తీసుకోగలరా అంటూ అడగడంతో ఏదైనా సరే ఆడియన్స్ చూపించిన ప్రేమతోనే ఇక్కడి వరకు వచ్చాం, వాళ్ళ ప్రేమ ఇంతే అంటే మేము దానికి మించి ఎక్కువగా ఆశించమంటూ హౌస్మేట్స్ అందరూ ఎంతో చక్కగా పాజిటివ్గా మాట్లాడుతూ వస్తారు. ఇక 50 లక్షల ప్రైజ్ మనీని అయితే పైనుండి కిందకి లాగుతూ వస్తారు. అది కూడా ఎంతో సర్ప్రైజింగ్గా లైట్లతో తపాసులు పేలుస్తూ అయితే ఆ 50 lakhs prize మనీకి సంబంధించిన సర్ప్రైజింగ్ లాంచింగ్ కూడా జరగడం జరుగుతుంది. ఇక హౌస్ లోపలికి ఒకసారి శ్రీముఖి అడుగు పెడుతుంది, మరొకసారి మరో సెలబ్రిటీ అడుగు పెట్టబోతున్నారు. ఇలా సెలబ్రిటీస్ అందరూ పల్లవి ప్రశాంత్ని ఎంతో హైప్ ఎత్తుతూ అయితే మాట్లాడడం జరుగుతుంది. ఇక పల్లవి ప్రశాంత్ చేతిలో అయితే ఒక చెక్ బుక్ని కూడా పెట్టేయడం జరుగుతుంది. ఈ చెక్ ఇస్తే నువ్వు ఏం చేస్తావు అని మరోసారి అడగడంతో నేను తప్పకుండా రైతులకే నేను నా డబ్బుని అంతా ఇస్తాను, దానికి మించి నేను ఒక్క రూపాయి కూడా ఆశించను అంటూ మరోసారి పల్లవి ప్రశాంత్ అయితే తిరిగి చెప్పడం జరుగుతుంది. అయితే నువ్వు ఫిక్స్ అవుతున్నావా, ఆడియన్స్కి ఇవ్వాలనుకుంటున్నావా? అలా అయితే ఈ విషయాన్ని ప్రైజ్ మనీతో మాతో పాటే నువ్వు ఆ న్యూస్ని అనౌన్స్ చేస్తే మేము కూడా చాలా ఆనందిస్తాము అంటూ నాగార్జున చెప్పడంతో పల్లవి ప్రశాంతే విన్నరా అంటూ హౌస్లో కంటెస్టెంట్స్ అయితే కన్ఫ్యూజన్లో పడ్డారు. ఆ సమయంలో అమర్దీపే కాదు, శివాజీ మోహన్ కూడా ఎంత షాకింగ్గా పెట్టడం అనేది చాలా ఆశ్చర్యపోయే విషయం. అయితే శివాజీ తన మైండ్ గేమ్తో అయితే విన్నింగ్ రేస్లో వెళ్ళాడనే విషయం మనందరికీ తెలిసింది. తన వయసు అనుభవంకి తగ్గట్లే, తన ఆలోచనలకి తగ్గట్లే ఇక్కడి వరకు రావడం అనేది తనను చూసి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన విషయాలే అంటూ అంతటి పేరుని సంపాదించుకున్నారు. ఏది ఏమైనా ఫైనల్ వరకు గొడవలు ఆడుతూ ఎన్నో చీవాట్లు తింటూ అమర్దీప్ కూడా ఫైనల్ విన్నింగ్ రేస్లో దూసుకుపోతూ వచ్చేశారు. ఇలా విన్నర్ రన్నర్తో పాటు ఇప్పుడు 3 లెవెల్లో కూడా ఒక మనిషి ఉండిపోతున్నారు. ఇలా విన్నింగ్ రేస్లో ఒకేసారి ముగ్గురు హౌస్మేట్స్ పరిగెత్తడం అనేది బిగ్ బాస్ హిస్టరీలోనే మొదటిసారి జరుగుతుంది.